Hi friends, welcome to the channel profitmaster.in. నేను ఆర్పి. ఈరోజు 27th March. ఈరోజు నిఫ్టీ పాజిటివ్లో క్లోజ్ అయింది. 105 పాయింట్స్ పాజిటివ్లో 23,591 దగ్గర క్లోజ్ అయింది Nifty. Bank Nifty 366 points పాజిటివ్తోని 51,575 దగ్గర క్లోజ్ అయింది. సో మనం మార్కెట్లో సెక్టోరియల్గా చూస్తే మోస్ట్ ఆఫ్ the sectors పాజిటివ్గానే క్లోజ్ అయ్యాయి. టాప్లో ఉంది పిఎస్యు బ్యాంక్, తర్వాత మీడియా, ఎనర్జీ, రియాలిటీ, ఇవన్నీ అన్నీ ఆల్మోస్ట్ ఆల్ సెక్టర్స్ పాజిటివ్ ఉన్నాయి. నెగిటివ్గా క్లోజ్ అయిన సెక్టర్స్లో నిఫ్టీ ఆటో ఉంది. సో మెయిన్గా నిఫ్టీ ఆటో సెక్టర్ కొంచెం వీక్నెస్ కనిపించింది. తర్వాత ఫార్మా వీక్నెస్ ఉంది. Then MNC స్టాక్స్లో కూడా వీక్నెస్ కనిపించాయి. సో నెక్స్ట్ మనం టెక్నికల్ లెవెల్స్ చూద్దాం ఫస్ట్ నిఫ్టీకి. సో ఇది Nifty daily candle stick chart. So ఈరోజు పాజిటివ్గా క్లోజ్ అయినా కానీ ఇక్కడ ప్యాటర్న్ వైజ్గా చూస్తే కొంచెం బేరిష్గానే ఉంది. ఎందుకంటే ఈరోజు బుల్లిష్ క్యాండిల్ అయితే బుల్లిష్ ఉంది, బట్ ఇక్కడ చూస్తే మనకి కంటిన్యూస్గా లాస్ట్ 3 డేస్ నుంచి lower lows lower highs form అవుతున్నాయి. ఇది మనకు కొంచెం కాషియస్ అప్రోచ్ తీసుకోవచ్చు మనం. ఎందుకంటే ఈ హైయర్ లెవెల్ 23,800 అనేది టఫ్ లెవెల్ మనం పైకి వెళ్ళటానికి. ఓన్లీ మనం ఈ లెవెల్ని క్రాస్ చేస్తే కొంచెం ర్యాలీ స్ట్రాంగ్ ఉండొచ్చు. ఇప్పుడు కొంచెం కన్సాలిడేట్ కావచ్చు రాబోయే రోజుల్లో మార్కెట్. టెక్నికల్ లెవెల్స్ ప్రకారం చూస్తే 23,330 ఫస్ట్ సపోర్ట్ లాగా ఉంటుంది. రెసిస్టెన్స్ వచ్చి 23,650 ఇప్పుడు ఇమీడియట్ రెసిస్టెన్స్. తర్వాత 23,780 ఆర్ 800 ఆ లెవెల్స్ దగ్గర స్ట్రాంగ్ రెసిస్టెన్స్ ఫేస్ చేయొచ్చు నిఫ్టీలో. సో లెవెల్స్ చూసుకొని మనం ట్రేడ్ చేసుకోవచ్చు. నెక్స్ట్ బ్యాంక్ నిఫ్టీ లెవెల్స్ చూద్దాం. సో బ్యాంక్ నిఫ్టీ కూడా పాజిటివ్గా క్లోజ్ అయింది, కాకపోతే ఇంకా స్ట్రాంగ్ మూమెంట్ అయితే కనబడట్లేదు. ఈ హైని క్రాస్ చేస్తేనే మనం స్ట్రాంగ్ మూమెంట్ కింద తీసుకోవచ్చు. సో ఇక్కడ 52,000 క్రాస్ చేస్తే స్ట్రాంగ్ ర్యాలీ ఉండొచ్చు ఇందులో. ఎందుకంటే ప్రీవియస్గా ఇది సప్లై ఏరియా, అక్కడే ప్రైస్ రిజెక్ట్ అయింది. మేబీ కొంత కన్సాలిడేట్ అవుతుండొచ్చు. రేపు మూమెంటం పాజిటివ్ ఉండి ఈ లెవెల్ కన్నా పైన క్లోజ్ అయితే మాత్రం స్ట్రాంగ్ ర్యాలీ ఇంకొక 1,000 1,300 పాయింట్స్ పైకి వెళ్ళడానికి అవకాశం ఉంది. ఇప్పుడు లోయర్ సైడ్ తీసుకుంటే మనకి నిన్న అనుకున్నట్టే సపోర్ట్ లెవెల్స్ ఉన్నాయి. 50,890 ఫస్ట్ సపోర్ట్ లాగా ఉంటుంది. అది బ్రేక్ అయితే 50,640, తర్వాత 50,380, ఇవి సపోర్ట్ లెవెల్స్ లాగా ఉంటాయి. కీ లెవెల్లో పెద్దగా మార్పు ఏం లేదు, సేమ్ 49,680 కీ లెవెల్ బ్యాంక్ నిఫ్టీకి. Days mentorship program next batch 7th April నుంచి స్టార్ట్ అవుతుంది. సో వివరాల కోసం ఇక్కడున్న వాట్సాప్ నెంబర్ని కాంటాక్ట్ చేయండి. ఒకటి, మెంటార్షిప్ ప్రోగ్రాంలో మీరు స్టాక్ మార్కెట్కి సంబంధించిన ప్రతి విషయాన్ని నేర్చుకోవచ్చు. స్టాక్ సెలెక్షన్ కానించి ఎంట్రీ ఎక్కడ ఉండాలి, ఎగ్జిట్ ఎక్కడ ఉండాలి, స్టాప్ లాస్లు ఎలా పెట్టుకోవాలి, ఏ టైం ఫ్రేమ్లో ఎలాంటి స్టాప్ లాస్లు మనం పెట్టుకోవాల్సిన అవసరం ఉంటుంది, ఇవన్నీ కూడా నేర్చుకోవడానికి ఈ ప్రోగ్రామ్ మీకు యూస్ఫుల్గా ఉంటుంది. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు తప్పకుండా జాయిన్ కండి. సో ఈరోజు F&O expiry అయిపోయింది. రోల్ ఓవర్ ఫిగర్స్ చూద్దాం. రోల్ ఓవర్ ఫిగర్స్ని బట్టి కూడా కొంతవరకు మనకి ఏ స్టాక్స్లో స్ట్రాంగ్ మూమెంటం ఉండొచ్చు రాబోయే రోజుల్లో అనేది కొంతవరకు అవగాహన తీసుకోవచ్చు. దీంట్లో ఇక్కడ మనం రోల్ ఓవర్స్లో చూస్తే టాప్లో ఉంది Union Bank of India, 95% roll over కనపడుతుంది. ప్రైస్ కూడా పెరుగుతూనే ఉంది. ఇక్కడ టెక్నికల్గా చార్ట్ చూసినా కానీ అప్ సైడ్ కనపడుతూ ఉంది. అండ్ ఈరోజు ప్యాటర్న్ వచ్చి బుల్లిష్ ఎన్గల్ఫింగ్ ప్యాటర్న్ ఇది. సో జనరల్గా bullish engulfing patterns positive momentum ఉండడానికి ఎక్కువ అవకాశం ఉంటుంది. దాని తర్వాత రోల్ ఓవర్ బాగా జరిగింది టాటా టెక్నాలజీ సర్వీసెస్. కాకపోతే ఇక్కడ ప్రైస్ డౌన్ అయ్యి రోల్ ఓవర్ జరిగింది. సో హైయర్ లెవెల్లో కొంత సెల్లింగ్ ప్రెషరే కనపడుతుంది స్టాక్లో. లాస్ట్ 3 డేస్ నుంచి కూడా హైయర్ లోస్ అండ్ లోయర్ హైసే ఫామ్ అవుతూ ఉన్నాయి. సో ఇక్కడ చూస్తే లోయర్ లోస్ లోయర్ హైసే ఫామ్ అవుతున్నాయి. ఫర్దర్గా డౌన్ సైడ్కి రావడానికి ఎక్కువ అవకాశాలు కనపడుతున్నాయి. ఇది టాటా టెక్నాలజీ సర్వీసెస్. దాని తర్వాత టాటా ఎలెక్సీలో కూడా strong roll over, 94% roll over జరిగింది. అండ్ ప్రైస్ మాత్రం డౌన్ అయింది. అంటే షార్ట్స్ కంటిన్యూగా రోల్ ఓవర్ జరుగుతున్నట్టుగా అనిపిస్తుంది ఈ స్టాక్లో. దాని తర్వాత ఐసిఐసిఐ జనరల్ ఇన్సూరెన్స్, ఇది 94% రోల్ ఓవర్ జరిగింది, ప్రైస్ కొంచెం పెరిగింది. తర్వాత ఫూనావాలా ఫిన్కార్ప్, విబిఎల్లో కూడా కొంచెం పాజిటివ్ మూమెంటం ఉండొచ్చు, ప్రైస్ పెరిగింది, రోల్ ఓవర్ కూడా పెరిగాయి, బాగా రోల్ ఓవర్స్ ఉన్నాయి. సో తర్వాత రోల్ ఓవర్స్ ఎక్కువ ఉండి ప్రైస్ తగ్గిన స్టాక్స్లో ఐఆర్ఎఫ్సి ఒకటి స్ట్రాంగ్గా కనపడుతుంది. ఎందుకంటే స్ట్రాంగ్ రోల్ ఓవర్ ఉంది కానీ ప్రైస్ మాత్రం డౌన్ అవుతూ ఉంది. సో షార్ట్స్ కంటిన్యూ అవుతున్నాయని అనుకోవచ్చు మనం. ఇట్లా మనం స్టాక్స్ తీసుకొని రోల్ ఓవర్ డేటాని బట్టి కూడా కొంతవరకు స్టాక్స్ని అనలైజ్ చేసుకోవచ్చు. మూమెంటం వైజ్గా ఎలా ఉంటుంది, టెక్నికల్ లెవెల్స్ ఎలా ఉన్నాయి, ఇలాంటివి చూసి దాని ప్రకారం మనం ట్రేడ్ చేసుకోవడానికి అవకాశం ఉంది. రేపటి వీడియోలో మళ్ళీ కొంత డేటా అనాలిసిస్ చేద్దాం. Thank you so much for watching this video.